దీపం టూ పథకం లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. తిరుపతిలోని శ్రీకృష్ణనగర్లో ఎమ్మెల్యేలు, అధికారులతో కలిసి ఈశ్వరమ్మకు అనే మహిళకు ఉచిత గ్యాస్ సిలిండర్ను అందజేశారు. ఈ కేవైసీ చేయించుకున్న అర్హులందరికీ ఉచిత సిలిండర్ పంపిణీ చేస్తామని ఉద్ఘాటించారు. ఇదే సమయంలో రేషన్ బియ్యం స్మగ్లర్లపై మొదటిసారిగా పీడీ యాక్ట్ కేసులు పెడుతున్నట్లు మనోహర్ చెప్పారు.
ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామనే కార్యక్రమాన్ని రెండో విడత తిరుపతిలో ప్రారంభించుకోవడం ఎంతో అదృష్టంగా నేను భావిస్తున్నాను. తొంభై తొమ్మిది లక్షల మూడు వేల మందికి ఏడు వందల ఎనభై కోట్ల రూపాయల సబ్సిడీతోటి ప్రతి ఇంటికి మేము దీపం గ్యాస్ సిలిండర్ సరఫరా చేయడం జరిగింది. రెండో విడతలో ఏప్రిల్ నుంచి జూలై వరకు ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. వినియోగదారులందరూ కూడా ప్రత్యేకంగా మేము కోరేది, దయచేసి ఈ కార్యక్రమాల్లో మీరు భాగస్వాములు అవ్వండి. ఎవరికైతే అర్హత లేదని కొన్ని అనుమానాలు ఉన్నాయో మీరు ఈ కేవైసీ చేసుకుంటే తప్పకుండా మీకు కూడా ఆ అర్హత కలిగిన లబ్ధిదారులుగా లిస్టులో మీకు కూడా వస్తుంది. కొత్తగా రెండు లక్షల గ్యాస్ కనెక్షన్లు ఈ మూడు నెలల్లో వచ్చినాయి అనేది ఈ మూడు గ్యాస్ కంపెనీలు మా దృష్టికి తీసుకొచ్చాయి. హెచ్పిసిఎల్ కానివ్వండి, బీపీసీఎల్ కానివ్వండి, ఐఓసీఎల్ కానివ్వండి. సో ఈ మూడు కంపెనీల ద్వారా కూడా ఎక్కడా పొరపాటు లేకుండా ప్రతి ఒక్కరు వినియోగదారుడికి వాళ్ళ ఇంటికి వచ్చి నాలుగు నెలలకు ఒకసారి మా కూటమి ప్రభుత్వం అందించబోతోంది. సుమారు రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు వీరికి సబ్ సబ్ సబ్సిడీ రూపంలో ఆల్రెడీ మేము బడ్జెట్లో కేటాయించుకుని అడ్వాన్స్గా ఈ ఆయిల్ కంపెనీలకి మేము ముందుగానే నగదు జమ చేసి లబ్ధిదారులకి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చేసేటట్టు ఒక అద్భుతమైన కార్యక్రమం తీసుకెళ్తున్నాం.